నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఈ రోజుతో సాయంత్రం 6 గంటలకి ఎన్నికల ప్రచారం అన్ని రాజకీయ పార్టీలు 6 గంటలకల్లా క్లోజ్ చేయాలి. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు 6 తర్వాత అంటే 48 అవర్స్ పోలింగ్ నాటికి ఎక్కడా కూడా ఎవరు కూడా ఎలాంటి ప్రసంగాలు కానీ ప్రసారాలు కానీ ఎక్కడ చేయకూడదని చెప్పి ఎన్నికల కమిషన్ నిబంధనలు ఇచ్చింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు తమ తమ వ్యూహాల్లో నిమగ్నమై ఉన్నారు. ఓటర్లని తమ వైపు తిప్పుకునేలా ఎన్ని చేయాలో అన్ని రకాలుగా చేస్తూనే వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా జిల్లాల్లో ఇప్పటికే రాజకీయ పార్టీలు గత 2 రోజుల నుండి ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థులు తాయిలాలతో ప్రజలకి ఏమైతే ఓటర్లని ఆకర్షించాలో ఆ విధంగా అన్ని రకాలుగా కొనసాగిస్తూ ఉన్నారు. చాలా నియోజకవర్గాల్లో ఓట్లుకి నోట్లు రాలుతున్నాయి, చెట్లకి కాయలు రాలుతాయి అని ఎలా సామెత ఉందో ఇప్పుడు ఓట్లకి నోట్లు రాలుతున్నాయి. స్లిప్పులకి బార్కోడ్ సిస్టాన్ని పెట్టి కూడా కొంతమంది రాజకీయ పార్టీలు ఒక అడుగు ముందుకేసి ఒక కొత్త హైటెక్ టెక్నాలజీని ప్రయోగిస్తున్నారు. మన హైటెక్ టెక్నాలజీని ప్రయోగించడంలో 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ, మరి ఆ పార్టీ ఖచ్చితంగా ఇలాంటి హైటెక్ టెక్నాలజీ వాడటంలో అన్ని రకాలుగా ముందంజలో ఉంటుందనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియంది కాదు, అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. మరి ఈ క్రమంలో ఇప్పుడు రకరకాలుగా ఓటర్ని తమ వైపు ఎలా తిప్పుకోవాలి, ఎవరికి దొరకకుండా ఓటర్కి నేరుగా నగదు వెళ్ళాలంటే ఏ టెక్నాలజీ ఉపయోగిస్తే వెళ్తుంది. మరి పార్టీ కార్యకర్తలు స్లిప్లు ఇచ్చే కార్యక్రమం ఆల్రెడీ ముగింపు దశకు వచ్చింది. మరి స్లిప్లు ఇచ్చిన తర్వాత వెనకాల ఇంకొక టీం వెళ్ళి పాంప్లెట్స్ అంటే ప్రచార సామగ్రిని ఎమ్మెల్యే అభ్యర్థి పేరు, ఎంపీ అభ్యర్థి పేరుతో కూడిన పాంప్లెట్స్ ప్రతి ఇంటికి డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం చేస్తూనే ఆ పాంప్లెట్స్కి వెనుక పక్కన ఒక బార్ కోడింగ్ పెట్టి ఆ బార్ కోడింగ్లో స్కాన్ చేసుకుంటే మూడో కంటికి తెలియకుండా అమౌంట్ ఆ పార్టీ ఎంతైతే ఇవ్వదలుచుకుందో ఆ అమౌంట్ని వారి ఖాతాలోకి జమ అయ్యే విధంగా కూడా ఒక కొత్త విధానానికి కూటమి రాజకీయాలు, కొత్త రాజకీయాలు నడుస్తుందని మనకు అందిన సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం 6 గంటలకి ప్రచారం ముగుస్తున్న తరుణంలో రేపు మ్యాక్సిమం మధ్యలో ఒకరోజు 12వ తారీఖు, ఎల్లుండు 13వ తారీఖు ఉదయం 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఈరోజు నైటు, రేపు డే అండ్ నైట్ అన్ని రాజకీయ పార్టీలు ఒక కొత్త పుంతలు తొక్కిచ్చే ఆలోచన చేయబోతున్నారు. మనకున్న సమాచారం, ఓటర్లని ఏదో విధంగా ప్రలోభాలకు గురి చేసి తమ వైపు తిప్పుకునేలా వ్యూహాలు రచించారు రాజకీయ పార్టీలు. మరి ఇప్పటికే కూటమి అనేక జిల్లాల్లో నోట్ల కట్టలు కట్టలుగా పంపిణీ చేస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. అదేవిధంగా ysrcp కూడా స్థానికంగా ఉన్న వారికున్న అవకాశాలను బట్టి వారు కూడా ఆ ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఈసారి టీడీపీకి ఒక అగ్ని పరీక్ష. 2024 ఎన్నికల్లో టీడీపీ అధికారంలో రాకపోతే ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఆ పార్టీకి క్వశ్చన్ మార్క్ అని చెప్పి రాజకీయ విజ్ఞులు అంటున్నారు. కానీ చంద్రబాబు గారు, నాయుడు గారు లాంటి సీనియర్ నాయకుడు పార్టీలో ఉంటే పార్టీ ఆయన వయసు రీత్యా పార్టీ పరంగా కూడా మరి ఇప్పుడు అధికారంలో రాకపోతే ఇబ్బందులు తప్పదని టీడీపీ శ్రేణులు చాలా ఆందోళనగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏదో ఒక విధంగా అధికారాన్ని చేజెక్కించుకోవాలి, హామీలు అమలు కాకపోయినా ముందు ప్రజల్ని కన్ఫ్యూజన్ చేయాలి, ఏది జరగదండం లేదు అన్నీ జరుగుతాయని చెప్పే ప్రక్రియకి ఇవాళ టీడీపీ కూటమి ఒడిగట్టిందని చెప్పి ప్రజలే గమనిస్తున్నారు. జరగని అన్నీ జరుగుతున్నాయని చెప్పి చెప్పేస్తున్నారు టీడీపీ అధినేత అని ప్రజల్లో గ్రామీణ ప్రాంతాల్లో బాగా అవగాహన వచ్చింది. చంద్రబాబు గారు అసలు ఎవ్వరికి కూడా ఇది చేయనని చెప్పి అనలేదు, అన్నీ చేస్తానంటాడు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ప్రజలు కూడా సూక్ష్మంగా గమనిస్తూనే ఉన్నారు. మరి ఎన్నికల కోసం, ఎన్నికల్లో అధికారం కోసం ప్రజలకి ఎన్నేం చెప్పేయచ్చు, ప్రజలు వింటారని రాజకీయ పార్టీలు అనుకుంటే ఆ పరిస్థితులు ఇప్పుడు లేవని చెప్పి చెప్పాలి. చాలా సూక్ష్మంగా, ఒకప్పుడు వేరు, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు వేరు. కాబట్టి రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నప్పటికీ కూడా ప్రజలు కూడా అంతకంటే వ్యూహాత్మకంగానే ఓట్లు వేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ రేపు నోట్ల కట్టలు ఏరులై పారుతున్న మద్యం పెద్ద పెద్ద బండిల్స్ గ్రామాల్లో డంప్ అయి ఉన్నాయి. మరి వీటిని అరికట్టడానికి ఎవరున్నారు? యంత్రాంగం ఉంది, చేయగలదా, అడ్డుకట్ట వేయగలదా అంటే క్వశ్చన్ మార్క్. ఇవన్నీ జరిగే పని ఏంటంటే యాంత్రికంగా జరగాలి కాబట్టి ఎన్నికల ప్రాసెస్కి యంత్రాంగం బాధ్యతలు ఫలానా అని చెప్పి అనుకుని చేయడమే తప్ప ఎక్కడా కూడా నిర్దిష్టంగా ఈ డిస్ట్రిబ్యూషన్స్ కానీ ఈ అక్రమ మద్యం రవాణా కానీ అడ్డుకునే పరిస్థితి సాధ్యపడుతుందంటే $1 మిలియన్ ప్రశ్న ప్రజల్ని వెంటాడుతుంది. జరిగేది కాదు. ఇవన్నీ యాంత్రికంగా జరగాలి కాబట్టి ఎన్నికల ప్రాసెస్కి ఎవరు బాధ్యతలు ఎవరు నిర్వర్తించాలో జరగాలి. కానీ మరి ఈ యొక్క రాజకీయ పార్టీలు అవలంబించే విధానాలని అడ్డుకట్ట వేయగలరంటే కష్టం అని చెప్పి సమాచారం వస్తుంది. ఏదేమైనా ఇంకొక 48 గంటల్లో ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ పార్టీల భవిష్యత్తు తేలనుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.